32వ డివిజన్లో స్వతంత్ర అభ్యర్థి కత్తెరమల్ల సుజాత రమేష్లకు ప్రజల ఆదరణ రోజురోజుకు పెరుగుతుంది. మాటల హామీలు కాదు, గతంలో చేసిన అభివృద్ధి పనులే తన విజయానికి పునాది అవుతాయని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఈ మేరకు శనివారం 32వ డివిజన్ అన్నపూర్ణ కాలనీలో గడప గడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటిని సందర్శిస్తూ ప్రజల సమస్యలను నేరుగా వింటూ గతంలో ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో కార్పొరేటర్గా తాను చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేశారు. ఈ సందర్భంగా కత్తెరమల్ల సుజాత మాట్లాడుతూ, ఈ ప్రాంతాన్ని నిజంగా అభివృద్ధి చేసిన నాయకత్వం నాదే. నేను పనిచేసిన తర్వాతే ఈ డివిజన్కు ఇతరులు గుర్తించారు. మాటలు చెప్పిన నాయకులు చాలా మందే ఉన్నారు, కానీ పనిచేసిన వారు చాలా తక్కువ అని అన్నారు. పార్టీ రాజకీయాలకు అతీతంగా ప్రజల కోసం నిరంతరం పనిచేశారని, అందుకే ఈసారి ప్రజలు స్వతంత్ర అభ్యర్థిగా తనకు అండగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. 32వ డివిజన్ ప్రజల నుంచి లభిస్తున్న స్పందన చూస్తుంటే విజయం ఖాయమన్న విశ్వాసాన్ని ఆమె వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తమ మద్దతును ప్రకటించడం విశేషంగా నిలిచింది.
సీరియల్ నెంబర్ 7.
ఈసారి కొత్తగా మీరు అందరు మా వాళ్ళే వరకు ఇండిపెండెంట్గా
ఎప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారు ఇప్పుడు మొదలే.
అందరు మన వాళ్ళని ఇండిపెండెంట్తో వస్తున్నా. ఏసీ గుర్తు వాళ్ళ సీరియల్ నెంబర్ 7.
అదే అదే ఫస్ట్ చూసినాం కదా ఏర్పాటు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
మీరు మా పిల్లలందరికీ
ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఏసీ గుర్తుంచుకో, ఏసీ గుర్తుంచుకో.
ఫోటో కొట్టా, ఫోటో రెండు కదా, ఫోటో కొట్టు. ఫోటో.
అందరికీ నమస్కారం. నేను కత్తెరమల్ల సుజాత రమేష్. నేను గతంలో ఇక్కడ కార్పొరేటర్గా, కౌన్సిలర్గా పనిచేసిన అనుభవం ఉంది మనకు. ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా తిరుగుతూ ఉంటే గతంలో మా వారు రమేష్ గారు చేసిన రోడ్లే దర్శనమిస్తున్నాయి. డ్రైనేజీ అస్తవ్యస్తంగా ఉంది, చాలా దారుణంగా ఉన్నాయి. గత పాలకులు నిర్లక్ష్యం కొట్టచ్చినట్టు కనబడుతుంది. ఒక రోడ్డు కానీ ఒక డ్రైనేజ్ కానీ ఏ వర్క్ కూడా సరిగ్గా లేదు. దానికోసమని మళ్ళీ ఇప్పుడు మనం వస్తున్నాం. మనం ప్రజలతోటి మమేకమై అన్ని పనులు, అన్ని రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ అన్నీ మంచిగా చేస్తున్నాం.
మళ్ళీ అవకాశం ఇవ్వాలి.
నేను అందుకని మళ్ళీ అవకాశం ఇస్తే మీకు అందుబాటులో ఉండి అన్ని పనులు అన్ని వేళలా సవ్యంగా చేస్తానని మాటిస్తున్నాను. ఈ సందర్భంగా నాది ఏసీ గుర్తు ఇండిపెండెంట్గా చేస్తున్నాం. 7వ నెంబరు ఏసీ గుర్తుకు ఓటేసి మళ్ళీ మీ బిడ్డని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
ఏసీ గుర్తుకే.
ఏసీ గుర్తుకే.
ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే, ఏసీ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
మాడతారా?